R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో సన్ రైస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో రన్ ఫర్ హార్డ్ ఫై కే రన్ కలెక్టర్ ఆఫీస్ నుండి ఓల్డ్ బస్టాండ్ వరకు ఈ కార్యక్రమాన్ని హాస్పిటల్ సిబ్బంది నిర్వహించారు. R T I nine news reporter T Prabhakar.
ఉంది. కానీ ఈ గత కొన్ని కోవిడ్ తర్వాత ఏంటంటే అందరూ చిన్న వయసులోనే చాలామందికి బీపీ అనేది స్టార్ట్ అవుతుంది. సో దానికోసమే awareness program. So above eighteen ఎవరున్నా సరే వాళ్ళు రెగ్యులర్లీ బీ బీపీ చెకప్ చేసుకోవాలి, at least once in a month, followed by cardiac మొత్తం హెల్త్ చెకప్ చేయాలి. దాంతోపాటు డైట్ అండ్ మెయిన్ ఈ మ్యారథాన్ గల ఉద్దేశం ఏంటంటే డైలీ రన్నింగ్ అనేది చాలా కార్డియాక్ అవేర్నెస్ని ఇంప్రూవ్ చేస్తుంది. అండ్ మెయిన్లీ త్రీ ఇంపార్టెన్స్ ఉంటాయి. ఒకటి, it strengthens your heart, మెయిన్గా బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. అట్లానే it Boost your confidence అనమాట. సో అన్ని it's an aerobic exercise. ఎప్పుడైతే ఉరుకుతామో ఎక్కువ దూరం, మన ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పెరిగి అన్ని కొలెస్ట్రాల్ ఇవన్నీ తగ్గుతాయి. సో దానివల్ల బీపీ ఇవన్నీ కంట్రోల్ చేయొచ్చు. At the same time diet కూడా మెయింటైన్ చేయాలి. సాల్ట్ రిస్ట్రిక్షన్ ఇవన్నీ చేసుకొని ఆల్కహాల్ ఇంటేక్, స్మోకింగ్ ఇంటేక్ ఇవన్నీ తగ్గించుకుంటే మనం కార్డియాక్ అవేర్నెస్ నుంచి, కార్డియాక్ హెల్త్ ఇష్యూస్ నుంచి బయటపడవచ్చు. Thank you.
నన్ను నడుచుకుని వచ్చేయండి.
World hypertension hypertension day సందర్భంగా మేము అంటే health awareness program and hypertension awareness program అంకే దానికి సపోర్టివ్గా సన్ రైజ్ హాస్పిటల్ తరఫున five K marathon run program conduct చేయడం జరిగింది. సన్ రైజ్ హాస్పిటల్ నుంచి ఓల్డ్ బస్ స్టాండ్ వరకు ఆ, ప్రతి ఒక్కరూ హైపర్ టెన్షన్కి అవేర్నెస్గా థర్టీ ప్లస్ ఏజ్లో రెగ్యులర్గా బీపీ చెకప్స్, తర్వాత హెల్త్ చెకప్స్ చేసుకొని, బీపీ ఉంటే దాన్ని మానిటర్ చేసుకొని, తర్వాత ఫిజిషియన్ అంటే డాక్టర్ ఒపీనియన్ తీసుకొని రెగ్యులర్గా మెడిసిన్స్ వాడడం కానీ, తర్వాత డైట్ మాడిఫికేషన్స్లో సాల్ట్ తగ్గించి తీసుకోవడం, తర్వాత డైలీ యాక్టివిటీస్లో ఒక thirty to forty minutes walking కానీ జాగింగ్ చేయడం చాలా ఇంపార్టెంట్. దాన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్గా మేము ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ తరఫున ఈ ఫైవ్ కే రన్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ, దీనికి అందరికి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thanks, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you very much.
Day సందర్భంగా సన్ రైజ్ హాస్పిటల్ నుంచి ఫైవ్ కే రన్ మారథాన్ నిర్వహించడం జరుగుతుంది. ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎందుకంటే ప్రజల లోపల కూడా అందరికి తెలియాలి. ఎందుకంటే ఏ, ప్రతిరోజు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ వల్ల ఏమవుతుందంటే చిన్నపిల్లల్లో కూడా హైపర్ టెన్షన్ రావడం జరుగుతుంది. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా బీపీ ఎక్కువగా రావడం జరుగుతుంది. ఎందుకంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే తినే అలవాటు చేంజ్ అవ్వడము, యాక్టివిటీస్ బాగా తగ్గడము, దీనివల్ల వయసుతో నిమిత్తం లేకుండా అన్ని వయసు లోపల కూడా హైపర్ టెన్షన్ రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు మినిమం అంటే మినిమం నలభై నిమిషాల వరకు కూడా ఎక్సర్సైజ్ చేసుకోవాలి. దానివల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గి గుడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో అందరూ పాల్గొంటున్నందుకు సన్ రైజ్ హాస్పిటల్ స్టాఫ్కు, తర్వాత మా డాక్టర్స్ అందరూ కూడా ధన్యవాదాలు.